గాజు గ్లాసుకి ఓటు వేయండి, మీకోసం నిలబడతాడు. ఆయనకంటే ముందర మేముంటాం, ఆయనకంటే ముందర మేముంటాం, ఆయనకంటే ముందర మేముంటాం.
మామూలుగా పిల్లలు పంపించుకుంటుంటే చదవకపోతే తల్లిదండ్రులకి చెప్పాలండి సారు.
ఉమ్,
అంతేగాని నేను చేసిన పనికి పిల్లల్ని అనకూడదు కదండి. మా ఆయన అంటే పచ్చకంలో డెంగ్యూ వచ్చి చనిపోయాడండి.
ఉమ్,
ఆ చనిపోవడంలో నీ పిల్లలకు కుర్రోడికి చదువు రాకపోతే ఏమనాలి సారు, ఇలా మీ అబ్బాయి చదువు రావట్లేదమ్మా, మేము ఎంత చెప్పినా కాబట్టి అనేసి పంపించేసినా పర్వాలా పోనండి. ఈ మాటలు అనడంలో నేను నాకు కొంచెం బాధ కలిగి నేను వెళ్ళాను.
ఉమ్. ఏమన్నారమ్మా?
మీ నాన్నకిలాగా నువ్వు తాగి తాగి చచ్చిపోరా అనేసి బాబుని అన్నాడంటండి.
అయ్యయ్యో, తప్పు కదా.
అన్నాక నేను పిల్లోడు నీకు చదువు రాకే కాదురా అంటున్నారనేసి 2-3 చుట్లు చెప్పినా కాబట్టి నేను వెళ్ళలేదండి సార్ దగ్గర.
ఉమ్,
వెళ్ళకపోతే ఇలా అమ్మా ఇదేంటి అందరూ వచ్చి అడుగుతున్నారు, నువ్వు ఏ రోజున మమ్మల్ని చదువుతున్నామో లేదో నువ్వు వచ్చి అడగాలి కదా హెచ్ఎం సారు, మమ్మల్ని పోనీ లోపల గదిలో పెట్టి కట్ట అంటలేదు, 10 మంది కుర్రోళ్ళు అంటున్నాడు, నాన్న తాగి చచ్చిపోయాడు అమ్మా అనేసి కుర్రోడు వచ్చి బాధపడ్డాడండి.
అబ్బా.
ఈ లోగలోని పాప అమ్మా నీకులా గిన్నెలు తోముకొని ఎందుకే లక్ష్మీ స్వరూప నువ్వు స్కూల్కి రావడము, మీ అమ్మకలా గిన్నెలు తోముకోవచ్చు కాదే, ఎందుకే మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకే అనేసి పాపని అనడం కూడా, పిల్లలు ఆడుకునేటప్పుడు పిల్లల్ని కాకేసి పోనీ చదువు రాకపోతే 4 గోళ్ళమయంగా కొట్టినా పర్వాలేదండి, పిల్లలు ఎదుర్కొంటా అంటుంటే అది మనసుకు బాధ అనిపించదండి.
ఉమ్, ఉమ్,
తల్లిదండ్రుల కన్నా వచ్చి చెప్పాలండి, లేదంటే కోపురంపాలండి, లేదు మీకు చదువు రావట్లేదని స్కూల్ బ్యాగులతో కన్నా పంపించేవాళ్ళు. అవి ఏమీ చేయలేదండి.
ఉమ్,
అవి ఏమీ చేయకంట ఈ మాటలు అంటుంటే బాధగా వెళ్ళి అడిగినందుకు ఇన్ని ఇన్ని లాగారండి బయటికి.
ఉమ్.
ఇంకెవరితో చెప్పుకుంటాను చెప్పండి బాబు బాధ.
అవునమ్మా, అవునమ్మా.
ఇప్పుడు మా ఆయన తాగి తాగి చచ్చిపోలేదు బాబు, పచ్చకమరు డెంగ్యూ వచ్చి చనిపోయాడండి మా ఆయన.
ఉమ్. తాగుబోతుని ముద్రేశారు.
తాగిపోతే ముద్ర వేసారండి, అది దానికే బాధపడలేదండి, దానికి కూడా పోలేరు నీకు చదువు రాకే కదా అంటున్నాడు అనేసి నేనే పిల్లల్ని మందలించుకొని కొట్టుకొని ఏదో నీకు చదువు రాకే కదరా అంటున్నాడు అనేసి పంపించామండి.
ఉమ్,
ఇందులో అబద్ధం ఆడవచ్చిన పని లేదండి. పిల్లలకు చదువు వస్తే బాగుపడతారని ఏ తల్లిదండ్రులకు ఉండదు బాబు, చెప్పండి మాట.
అంతే కదమ్మా.